ఇక మూసీ నది పరివాహక ప్రాంతాల్లో టెన్షన్ వాతావరణం నెలకొంది. ఆపరేషన్ మూసీ పేరుతో తమ ఇళ్లకు మార్కింగ్ చేయడంపై నివాసితులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. సర్వే చేయడానికి వస్తున్న అధికారుల్ని అడ్డుకుంటున్నారు. మూసీ సుందరీకరణ కోసం తమ బతుకులను ఛిద్రం చేస్తున్నారంటూ మండిపడుతున్నారు. ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఆందోళనలకు దిగారు. మారుతీనగర్లో ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. సర్వే చేయడానికి అధికారులు రావడంతో ఆగ్రహించిన వ్యక్తి పెట్రోల్ పోసుకుని ఆత్మహత్యాయత్నం చేశాడు. తమ జీవితాలతో ఆడుకోవద్దంటూ ఆవేదన వ్యక్తం చేశాడు. ఇటు లంగర్హౌస్ పిఎస్ పరిధిలో మూసీ నిర్వాసితులు ధర్నాకు దిగారు. ప్రభుత్వం తమకు అన్యాయం చేస్తోందని నిర్వాసితులు ఆరోపిస్తున్నారు. మరోవైపు వనస్థలీపురంలో ఇప్పటి వరకు 500 ఇళ్లకు మార్క్ చేశారు అధికారులు. స్థానికులకు సర్ది చెప్పి డబుల్ బెడ్రూమ్ ఇళ్లకు తరలించే ప్రయత్నం చేస్తున్నారు.
నాటుకోళ్ల పెంపకం చేస్తూ 6 లక్షలు సంపాదిస్తున్నారు లక్ష్మణ్ గారు. లక్ష్మణ్ గారి నుండి డైరెక్ట్గా నేర్చుకోవడానికి ఇప్పుడే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
మరింత సమాచారం మా ప్రతినిధి నూర్ అందిస్తారు. నూర్.
మూసీ పరివాహక ప్రాంతాల్లో ఉన్న ఎవరైతే నివాసితులు ఉన్నారో వాళ్ళు ఎవరు భయపడంతాలకు గురికావాల్సిన అవసరం లేదు. నిన్న రాత్రి నుంచి హైదరాబాద్లోని అనేక ప్రాంతాల్లో ధర్నాలతో అట్టుడికిన హైదరాబాద్ ఒక్కసారిగా చల్లారిపోయిందని చెప్పుకోవచ్చు. రాష్ట్ర ప్రభుత్వం ఒక సంచలనాత్మక నిర్ణయం తీసుకుంది. నిన్నటి నుంచే ఆల్రెడీ జిహెచ్ఎంసీ అధికారులు వాళ్ళందరికీ డబుల్ బెడ్రూమ్ ఇండ్లు కేటాయిస్తున్న పరిస్థితి. ఇప్పుడు కొద్దిసేపు క్రితం కూడా జనాల్లో ప్రజాప్రతినిధితో పాటు అధికారులు కూడా వెళ్ళారు. ఎవరైతే ఇండ్లకి మార్కింగ్ చేశారో వాళ్ళందరికీ 100% ఇండ్లు ఇస్తామనేది కూడా హామీ ఇవ్వడంతో కొన్ని ప్రాంతాల్లో అయితే ఏకంగా ధర్నాలు నిరసనలు అయితే పూర్తిగా క్లోజ్ చేసిన పరిస్థితి. ప్రభుత్వం ఎవరైతే మూసి పరివాహక ప్రాంతాల్లో ఉన్నారో, ఎవరైతే ఎవరి ఇండ్లకైతే ఐడెంటిఫై చేశారో వాళ్ళందరికీ న్యాయం చేస్తామనేసి ఇప్పుడు ప్రజాప్రతినిధితో పాటు అధికారులు భరోసా ఇవ్వడంతో ఒక్కసారిగా కాంగ్రెస్ ప్రభుత్వానికి అందరూ పొగడుతున్న పరిస్థితి మనం చూస్తున్నాం. దృశ్య అనేక ప్రాంతాల్లో కూడా ఈరోజు మార్నింగ్ నుంచి ధర్నాలు నిర్వహించారు. కానీ ప్రతి ఇంటికి సర్వే చేసి అధికారులు అనేక ప్రాంతాల్లో డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఖాళీగా ఉన్నాయి, వాళ్ళందరికీ కేటాయిస్తామని చెప్పడంతో ఒక్కసారిగా వాతావరణం పూర్తిగా మారిపోయిన పరిస్థితి. అనేక ప్రాంతాల్లో కూడా మహిళలతో పాటు చిన్నపిల్లలు కూడా వచ్చి ధర్నాలు చేసిన పరిస్థితి. కానీ ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయానికి ప్రతి ఒక్కరూ స్వాగతిస్తూ ధర్నాలు అక్కడక్కడ క్లోజ్ చేసిన పరిస్థితి మనకు దృష్టి కనిపిస్తుంది.
ఎస్ నూర్.